అంటే Numerology లో ప్రతి నంబర్కి ఒక శక్తి ఉంటుంది నాన్న.
ఓకే.
ఎవరైతే దాన్ని కరెక్ట్గా వాడుకుంటారో వాళ్ళు గెలుస్తారు.
ఓకే.
మనకు దేవుడిచ్చిన మొదటి ఆస్తి మన పుట్టుక.
ఓకే.
సో పుట్టుకలో ఉంచి ఎనర్జీని బయటికి తీసేది నామం, అంటే పేరు.
ఓకే. పేరు.
నా భాషలో పేరే మంత్రం, మంత్రం is equal to దైవబలం.
ఓకే.
సో చాలామంది రకరకాల పేర్లు పెట్టుకొని, పెద్ద పెద్ద పేర్లు పెట్టుకొని, ముద్దు పేర్లు నాని, కన్నా, బుజ్జి వాడడం వల్ల దురదృష్టపాలతో చిన్న చిన్న పిల్లలకి షుగర్లు, చిన్న ఏజ్కి హార్ట్ అటాక్స్. సో కారణం రాంగ్ వైబ్రేషన్స్.
ఓకే.
సో మీరు అడిగిన ప్రశ్న 1, 10, 19, 28లో పుట్టిన వాళ్ళని వీళ్ళని 1 సిరీస్ అంటాం.
10, 19, ఓకే.
సో వీరు సూర్యుడు దీవెనలతో, సూర్య భగవానుడి దీవెనలతో వీళ్ళకి నాయకత్వ లక్షణాలు, Leaders, creative mind, punctuality, దయాగుణం, but చూడ్డానికి గాంభీర్యంగా ఉంటారు, అంటే డామినేటింగ్గా.
ఓకే. Okay. Okay. ఓకే.
ఇప్పుడు ఒక మీ గ్రూప్లో ఒక వన్ నోడు ఉన్నాడు అనుకోండి సార్, అందరినీ తొందర పెడతాడు పనికి.
Yeah.
In time, టైంకి ఉండాలి, 8 కంటే 7:45కే ఉండాలి టీంని అందరినీ.
Okay.
సో ఇనిషియల్గా మనకు కొంచెము ఇది నస్సా డామినేట్ అన్నా ఇతను చేసే ఎఫర్ట్స్ వల్ల మీ గ్రూప్కి మంచి పేరు, రివార్డ్స్, అవార్డ్స్ రావడం వల్ల, అరే అతని వల్ల మనకు మంచి పేరు వచ్చింది, శాలరీస్ పెరిగినాయి, ఆ గుర్తింపు.
Okay.
సో 1 అనేవాడు 10 మంది వెనకడిగేసినప్పుడు ముందడిగేసేవాడే 1.
Okay.
He is a leader, born leader, is a fighter.
Okay.
చెప్పాలంటే ఒక లయన్ లాగా, ఒక great fighting spirit.
Okay.
So యూజువల్గా ఈ 1 వాళ్ళు సూర్యుడు ఎలా ఉదయమే వచ్చి డ్యూటీ చేస్తాడో, ఎన్ని ఉన్నా డ్యూటీ మారడు.
అవును. అవును.
ఈ 1 వాళ్ళు టైంకి వాల్యూ ఇస్తారు, అర్లీగా లేస్తారు, మంచి activity, yoga, walking, health maintain చేసుకుంటూ, అండ్ ఫైనాన్షియల్గా వీళ్ళు 1 వాళ్ళు ఎంత బేదింట్లో పుట్టినా they'll be growing, growing, growing.
okay. Okay.
So 1 అనేది ఎప్పుడు ఎవర్ రైజింగ్.